నమస్కారం. పులివెందుల మండల ప్రజానికానికి విన్నపం, మీ బాధలన్నీ చూసాం, మీ కష్టాలన్నీ చూసాం. ఈ నాలుగు ఐదు రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ఈ నాలుగు ఐదు రోజుల్లో ముగియదు, మీ దగ్గరికి వస్తుంది. నా తమ్ముడిని శివకళ్యాణ్ రెడ్డిని మండలాధ్యక్షుడిని చేయబోతున్నాను. మళ్ళీ వస్తాడు, మీ అందరికీ అందుబాటులో ఉంటాడు. వారానికి ఒకసారి వారానికి ఒక పల్లె తిరుగుతాడు. నెక్స్ట్ టార్గెట్ కూడా మాకు ఇదే మండలం టార్గెట్ చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు పింఛన్ వచ్చేంత వరకు, ప్రతి వికలాంగునికి పింఛన్ వచ్చేంత వరకు, మా ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఇక్కడ లేని పక్కా ఇండ్లు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇండ్లు వచ్చేంత వరకు కూడా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన షర్మిలారెడ్డి నాయకత్వంలో, డిసిసి ప్రెసిడెంట్ విజయ్ జ్యోతి గారి నేతృత్వంలో, తులసిరెడ్డి గారి సలహాలతో మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. వీళ్ళందరికీ న్యాయం చేయవలసిన బాధ్యత మీ మీద ఉందని హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా మొన్న మొన్న చూసినాం ఈ ఎలక్షన్లలో ఒకరికొకరిపై ఒకరిపై ఒకరు విమర్శలు, ఒకరిపై ఒకరు దాళ్ళు. మనం నిజంగా సర్వసమాజంలో ఉన్నామా లేదా భారతదేశంలో ఉన్నామా లేదా అనిపించింది మాకు. కొంతమంది బాధలు చెప్తుంటే ముసలివారు కావచ్చు, వికలాంగులు కావచ్చు, కళ్ళల్లో నీళ్లు గారే మాకు. పోతే అప్పుడు ప్రభుత్వంలో నలభై వేలంట, ఇప్పుడు ప్రభుత్వంలో ముప్పై వేలంట పెన్షన్లు రావాలంటే. లంచాలు. పులివెందుల ఏమైపోతుందో మాకు అర్థం కావడంలే. మాకు ఈరోజు బలం తక్కువ ఉండొచ్చు, బలం తక్కువ ఉండొచ్చు, కానీ ఒక్కరు మున్నా ఒక్క వంద మందితో సమానం కాంగ్రెస్ కార్యకర్త. నిలదీసేదానికి సంసిద్ధంగా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. అధికారులకు చెప్తున్నా, హెచ్చరిస్తున్నా. ఇదేమన్నా మీ జాగిరా? ఇదేమన్నా మీ జాగిరా అధికారులది? లంచాలు అడుగుతారా?
నాయకులు కూడా నచ్చాలి.
లంచాలు ఏమనుకుంటున్నారు మీరు? పులివెందుల ప్రజానీకం అంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప పులివెందులో ఏం అభివృద్ధి జరిగిందో ఏ నాయకుడైనా సవాలుకు రావడానికి సంసిద్ధంగా ఉంటే మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము, మా జిల్లా అధ్యక్షురాలు షర్మిలక్క అందరం కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం సవాలుకు రావడానికి, చర్చకు రావడానికి. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి. మరి ఎందుకయ్యా ప్రజల జీవితాలతో ఆడుకుంటారు? మీ స్వార్థ రాజకీయాల కోసం ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పుడు ఏదో జెడ్పీటీసీ ఎలక్షన్లలో మేము ఐదు వేలు అంటే వాళ్ళు ఆరు వేలు అంట, ఆరు వేలు అంటే ఏడు వేలు అంట. అన్నా డబ్బులు తీసుకోండి. పులివెందుల మండల ప్రజానికి అందరికీ చెప్తున్నా, డబ్బులు తీసుకోండి. మేము డబ్బులు ఇవ్వలేం. మేము రాజశేఖర రెడ్డి గారి శిష్యులం. రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవను గుర్తించి నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డికి జెడ్పీటీసీ గుర్తు, హస్తం గుర్తు, బ్యాలెట్ నెంబర్ మూడు, దానిపైన ఓట్లు వేసి వేపించి ఆశీర్వదించాలా మా తమ్ముడిని. అదేవిధంగా నా కోసం పనిచేసినటువంటి, నన్ను ఫస్ట్ నుంచి మోటివేట్ చేస్తున్న మా చిన్నక్క, నేను ముద్దుగా పిలుచుకునే చిన్నక్క డీసీసీ ప్రెసిడెంట్ జ్యోతి గారికి, మా అన్న గౌస్పీర్ గారికి, ఇంకో అన్న శివమోహన్ రెడ్డి గారికి, నా కోసం వచ్చిన ప్రొద్దుటూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ గారికి, కమాల్ బాషా గారికి, నాయక్ గారికి, సిరాజుద్దీన్ అన్న గారికి, నేను రాజకీయంలో నుంచి నా లైఫ్ స్టార్ట్ అయిపోయినటువంటి నాతో ఉన్నటువంటి విజయ్ గారికి, మైనుద్దీన్ గారికి, సిరాజుద్దీన్ గారికి, నరేంద్ర గారికి, గంగయ్య గారికి, శారదా గారికి, గౌస్ గారికి, మాస్ గారికి, సుబాన్ గారికి, సిద్దిక్ గారికి, మైనుద్దీన్ గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నామినేషన్ వేస్తుందా అన్నారు. వేసిన వేసినాం, ఒక్కటి కాదు రెండు రెండు నామినేషన్లు వేసిన. విత్డ్రాల్ కాదా, విత్డ్రాల్ అయిపోతారు వాళ్ళు అన్నారు. విత్డ్రాల్ కాలే. మొగోని మాదిరి మా అన్న శంకరన్న, నేనుండా ధ్రువ, నేనుండా ధ్రువ, మాజీ సర్పంచ్ చిన్నకూడల, నా కొడుకుని నిలబెడతా, నీకు తోడుగా రాజకీయంలోకి దింపుతా. దింపిండు మా అన్న కొడుకును, దింపినాం దింపినాం రాజకీయంలోకి. ప్రచారం కూడా చేయలేరు వీళ్ళతో కాదన్నారు. ఆరు పంచాయతీలు చుట్టినా, ఆరు పంచాయతీలు చుట్టినా, ప్రతి ఇంటికి
ఊరూరు తిరుగుతున్నాం. Door to door.
డోరు డోరు
ప్రతి ఇంటి బాధ ఇన్నాం, ప్రతి ఇంటి బాధ ఇన్నా, ప్రతి ఒక్క అక్కను కలిసిన, ప్రతి ఒక్క చెల్లిని కలిసిన, ప్రతి ఒక్క అన్నను కలిసిన, ప్రతి ఒక్క తాతను కలిసిన, ప్రతి ఒక్క అవ్వను కలిసిన వాళ్ళ బాధలు విన్నా, వాళ్ళకు అవసరమై అవసరానికి కావాల్సినవి చేసినాం. కా ఎంఆర్ఓలతో మాట్లాడినాం, ఎంపీడీఓలతో మాట్లాడినాం, కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం, ఇంకా తీసుకుపోతాం. వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాడతామని మీడియా మూలకంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఓట్లు రావంటున్నారు, ఓట్లు వస్తాయి. మేము గెలవబోతున్నాం, మేము గెలవబోతున్నాం, మేము గెలవబోతున్నాం.
గెలుస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ పునాది ఈ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మేము ఇప్పటికైతే మా ఉనికిని చాటుకున్నాం. పదివేల ఎనిమిది వందల ఓట్లను కలిసినాం, వాళ్ళ బాధ విన్నాం, వాళ్ళ ఆత్మఘోష విన్నాం, ఈ రెండు ప్రభుత్వాలు చేసిన మోసాల గురించి విన్నాం. ఈ రెండు ప్రభుత్వాలు పాంప్లెట్లలో, ఫ్లెక్సీలలో వీళ్ళ అభివృద్ధి తప్ప ఎక్కడే కానీ అభివృద్ధి అనేది శూన్యం. పులివెందుల మండలం, రూరల్ మండలాల్లో ఎక్కడ వినా నీళ్లు బారుతున్నాయి, ఎక్కడ వినా సైడ్ కాలువలు లేవు, ఎక్కడికి పోయినా ఇప్పటికీ రేకుల ఇండ్లలో ఉంటున్నారు, పెంకుడింట్లలో ఉంటున్నారు, పక్కా గృహాలు లేవు. మేము ఇచ్చిన స్థలాలు తప్ప ఇంతవరకు స్థలాలు ఇచ్చిన పాపాన పోలేదు ఈ రెండు ప్రభుత్వాలు కూడా. దయచేసి మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము అవసరమైతే మా అధిష్టానాన్ని కూడా నెక్స్ట్ ఈ ప్ర ప్రాంతాలలో మీ సమస్యలపైన పై అధికారులతో మాట్లాడమని చెప్పేదానికి సంసిద్ధంగా ఉన్నాం. నా తమ్ముడు అందరికీ అందుబాటులో ఉంటాడు. పులివెందుల మండలాధ్యక్షుడిని చేస్తున్నాం, మీ అందరికీ అందుబాటులో ఉంటాడు. పులివెందుల ఆఫీస్ దగ్గరనే ఏ చిన్న కాల్ వచ్చినా కూడా, ఏ ఫోన్ వచ్చినా కూడా మా వాడు స్పందించేదానికి సంసిద్ధంగా ఉన్నాడు అని తెలియజేస్తూ మరొక్కసారి మా బ్యాలెట్ నెంబర్ మూడు హస్తం గుర్తు the vote వేసి వేయించి మమ్మల్ని ఆశీర్వదిస్తే నిత్యం మీకు అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఇంకొక విషయం, ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు మా డిసిసి ప్రెసిడెంట్ విజయజ్యోతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత శ్రమలో కూడా, ఇంత బాధలో కూడా, ఆమె ఆరోగ్యం బాగాలేకపోయినా కేవలం పులివెందుల్లో నా తమ్ముడు ఉన్నాడు అని చెప్పి నా కోసం వచ్చి ప్రచారం చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొక్కసారి thank you జ్యోతక్క.